నమస్కారం అండి.
నమస్కారం.
ప్రతాపరావు గారు మీకు ఫైల్ ఇవ్వమన్నారు.
ఓ, ఇప్పుడే ఫోన్ చేశారు. ఇది ట్యాప్ చేయడానికి ఒక గంట సేపు పడుతుంది. ఈలోగా అలా ఊళ్ళో తిరిగి వస్తావా?
తిరిగి రావడానికి ఏముందండి, కూలిపోయిన ఇళ్ళు, పడిపోయిన పాకలు, మురికి గుంటలు, నీళ్లు రాని పంపులు, వెలగని లైట్లు. అబ్బాబ్బాబ్బా, ఈ మున్సిపాలిటీ వాళ్ళ ఆస్తులు చూస్తానికి ఏముందండి. అందాక మీకు అభ్యంతరం లేకపోతే అక్కడ కూర్చుంటాను.
ఓ ఎస్, అలా కూర్చో.
Thank you sir.
Gopalam.
దీన్ని ఎక్కడో చూచినట్టుందే. గుంటూరు సేమ్ మిరపకాయ. కమాన్ కమాన్. My God, కొమ్ముల రాణి.
నువ్వా?
మీరా? I'm sorry, మీ ఇల్లు అనుకోలేదు.
ఆగు, ఎక్కడికి వెళ్తావు? నిన్నటి నుంచి నీ కోసమే చూస్తున్నాను. రా నా గదిలోకి.
అయిపోయావురా నాయనా, అయిపోయావు.
ఏమిటి?
ఏం లేదండి, పదండి పదండి.
పద.